అసలే చలికాలం, ఎప్పుడు చూసినా ఇడ్లీలు, దోశలు, ఉప్మాలు ఇవే నా టిఫిన్స్. ఇవి కాకుండా కొంచెం స్పెషల్గా ఏదైనా చేసుకోవాలనిపించింది ఈరోజు నాకు. ఒక పక్క చిక్కుడుకాయ కూర వండుతున్నా, ఇంకా అన్నం వండాలని అస్సలు అనిపించలేదు. ఫాస్ట్గా కావాలి, టేస్టీగా కావాలి, ఏదైనా టిఫిన్ చేయాలి అని అనుకున్నా. ఇంకా వెంటనే ఆలస్యం చేయకుండా ఇంకా ఎల్లిపాయలు తీసుకొని కచ్చా బిచ్చగా దంచేసుకున్నా. పల్లీలు కూడా వేయించి పెట్టుకున్న ఒక గుప్పెడు పల్లీలు. ఎల్లిపాయలు దంచిన దాంట్లోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నా, అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నా. ఇంకా వేసేసుకొని ఇంకా ఇంట్లో బియ్యం పిండి అయితే ఉంది, బియ్యం పిండి తీసుకొని ఒక గిన్నెలో అయితే పోసి పెట్టుకున్నా. ఇక అందులో ఇప్పుడు దంచి పెట్టుకున్న ఇంకా ఎల్లిపాయ జీలకర్ర ముద్ద అయితే వేసుకున్న, కరివేపాకు ఇవి వేసుకున్న తర్వాత ఇందులోనే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా దంచుకుంటున్నా. ఏదైనా సరే మెత్తగా పేస్ట్ చేయకూడదు, కచ్చాబిచ్చగా దంచి పెట్టుకోవాలన్నమాట. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా చాలా ఫాస్ట్గా కూడా అవుతుంది. మనకి వర్షాలు పడేటప్పుడు ఇలా చలి ఉన్నప్పుడు స్పైసీ స్పైసీగా భలే బాగుంటుంది అబ్బా, ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాను. సాల్ట్ వేసుకొని ఇక నేను గుప్పెడు పల్లీలు ఏంపి పెట్టుకున్నా కదా, ఆ పల్లీలు కొంచెం పొట్టు తీసేసుకొని అవి కూడా ఇందులోనే కచ్చబిచ్చగా దంచేసుకున్నాను అనమాట. దంచుకొని అవి కూడా ఈ పిండిలో వేసుకొని మొత్తం కలిపి మంచిగా కలిపి పెట్టుకుంటున్నా. ఉప్పు సరిపడేసుకొని అన్నీ కూడా మంచిగా పిండి ముద్దలాగా మంచిగా కలిపి పెట్టుకొని ఇంకా ఆలస్యం చేయకుండా ఇక వీటిని మీరు సర్వప్పాలు అంటారా, లేకపోతే చక్కగారెలు అంటారా, లేకపోతే పల్లి బూరెలు అంటారా, ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మాత్రం వీటిని పల్లి బూరెలనే అంటానండి, ఎందుకంటే పల్లీలే చేస్తున్నా కాబట్టి పల్లి బూరెలనే అంట. నేనైతే అదే పేరు పెడతా, మరి మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిజంగా ఎంత బాగుంటాయో తెలుసా, ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఫాస్ట్గా చేయొచ్చు, టేస్టీగా చేయొచ్చు. మొత్తానికైతే అన్నీ చేసేసిన స్పైసీ స్పైసీగా నిజంగా ఎంత బాగున్నాయో తెలుసా. ఎప్పుడు రొటీన్ టిఫిన్స్ కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకోవాలి, స్నాక్స్ కింద బాగుంటాయి. ఇంకా నేనైతే ఈరోజు టిఫిన్కి బదులుగా ఇదే తింటున్నాను అనమాట, అందుకే టిఫిన్ అంటున్నా. మరి మీరేమంటారో కామెంట్ చేయడం అసలు మర్చిపోదు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.